Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను gorintaku ఎలా మిక్సీ పట్టుకోవాలి, ఎలా చేసుకుంటే ఎర్రగా పండుతుంది అనే విషయం గురించి చెప్తున్నాను. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా సరిగ్గా అలానే మిక్సీ పట్టుకోండి, మంచిగా ఎర్రగా పండుతుంది మీ చే మీ gorintaku. ఓకేనా? ఏం లేదండి, ఫస్ట్ gorintakuni ఆకుల్ని తెంపేసిన తర్వాత మంచిగా వాటర్లో వేసేసి వడేసుకున్నాను. ఇలా శుభ్రంగా కడిగిన ఆకుని మిక్సీ జార్లో వేసేసి, ఇలా నేను ఈ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి రెండు నిమ్మకాయలు రసం వేసుకున్నాను అన్నమాట. రెండు నిమ్మకాయలు పిండేసి రసం వేసుకున్నాను. మీరు ఇంకొంచెం క్వాంటిటీ ఆకు ఎక్కువగా ఉంటే మూడు లేదా నాలుగు నిమ్మకాయలు పిండేసి ఆ నిమ్మకాయ రసాన్ని ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తెలుసు కదండి, అందరికీ తెలిసిందే, కాకపోతే నేను ఇలా చేసుకుంటున్నానని చెప్తున్నాను అంతే. ఇందులో వాటర్ వేసుకోకూడదు, నిమ్మరసంతోనే మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇలా మిక్సీ జార్లో నుంచి తీసి ఇలా గిన్నెలో వేస్తూ ఉంటేనే నా చేతులు ఎర్రగా పండుతున్నాయి. చూస్తున్నారు కదా, నిమ్మరసం వేయడం వల్ల ఆకు మనకి మంచిగా ఎర్రగా పండుతుంది. చూస్తున్నారు కదా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలానే చేసుకోండి, చక్కగా మీ gorintaku పండుతుంది. నేనైతే ఆషాఢమాసం సందర్భంగా gorintaku పెట్టుకున్నాను. మరి మీరు కూడా తప్పకుండా అందరూ పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా పెట్టుకోవచ్చండి gorintaku. gorintaku చాలా మంచిది. మనం ఇలా చేతి వేళ్ళకి కాలి వేళ్ళకి పెట్టుకోవడం వల్ల వేడిని తీసేస్తుంది, అలాగే చేతి గోర్లు పుచ్చిపోకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా అందరూ గోరింటాకుని పెట్టుకోండి. చూసారు కదా నా gorintaku ఎంత చక్కగా పండింది. మీరు కూడా ఇలానే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసినట్లయితేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూడవచ్చు. ఓకేనా?